శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత అన్న కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మన ప్రభువు ప్రియరక్షకుడైన క్రీస్తు యేసు నామములో అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినపు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడవ కీర్తన మొదటి నుంచి గల మాటలను ఈరోజు మనం ధ్యానించుకుందాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి తన అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. సియోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవుడు ఎంత చక్కని మాటలను మనతో మాట్లాడుతున్నాడో చూసారా? దేవుడు మనం ఆశీర్వాదకరంగా ఉండాలని, మనం ఆశీర్వదించబడాలని, ఆశీర్వాదాలతో మనం ముందుకు కొనసాగాలని దేవుడు ఆశించి ఒక విలువైన మాటను మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఏంటి ఆ మాట అనంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసించాలి అని దేవుడు కోరుచున్నాడు. మన కుటుంబాలు ఐక్యత కలిగి నివసిస్తే మేలులు సమకూడతాయని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మనం మేలులతో బ్రతకాలి అనంటే, మనము ఆశీర్వాదాలతో ముందుకు కొనసాగాలి అనంటే మనకి మన కుటుంబాలలో ఇదిగో ఐక్యత కలిగి నివసించాలి అని దేవుడు కోరుచున్నాడు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు అన్నాడు చూసారా? అంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించుటలో మేలుందని దేవుడు సెలవిస్తున్నాడు పిల్లరా. ఇదిగో మన మేలులు ఎక్కడున్నాయంటే ఐక్యత కలిగి నివసించడంలో మేలులున్నాయని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మన ఐక్యతను మనము ప్రతిదినము చర్చించుకోవాలి. మన ఐక్యతను ప్రతిదినం మనం పరీక్షించుకోవాలి. మన ఐక్యతను బట్టి మన కుటుంబాలలో ఐక్యత లోపిస్తుందేమో, అపవాది సాతాను మన కుటుంబాలలో ఐక్యతను దెబ్బతీస్తున్నాడేమో మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఒకవేళ మనం ఐక్యత కలిగి నివసిస్తే మన కుటుంబాలలో ఇదిగో మేలులు దాగి ఉంటాయి, మనోహరమైన సంగతులు మన కుటుంబాలలో ఉంటాయి. మన జీవితాలలో దేవుడు మేలులు చేస్తాడు. అది ఎలాంటిది అనంటే, ఇదిగో అక్కడ ఏముంటుంది అని దేవుడు అన్నాడు అనంటే, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండాలి అని దేవుడు ఆల్రెడీ ఆయన సెలవిచ్చేశాడట. అంటే ఐక్యత కలిగి నివసించడంలో ఆశీర్వాదం ఉంది అని దేవుడు అంటున్నాడు. అందులో ఇదిగో శాశ్వత జీవం ఉంది అని దేవుడు అంటున్నాడు ప్రియులారా. కాబట్టి ఐక్యతను దెబ్బతీసేవాడు అపవాది. మన కుటుంబాలలో ఎన్నో భయంకరమైన పరిస్థితులను, ఐక్యతను దెబ్బతీయడానికి అన్నదమ్ముల మధ్యలో వాడు గొడవలు తీసుకుని వస్తుంటాడు సాతాను. ఇదిగో మన కుటుంబ సభ్యుల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో వాడు గొడవలు తీసుకుని వస్తుంటాడు. తల్లిదండ్రులు పిల్లల మధ్యలో వాడు గొడవలు తీసుకుని వస్తుంటాడు. ఈ గొడవల మధ్య ఉండే కుటుంబం దేవుడికి అసలు ఇష్టం ఉండదు ప్రియులారా.
కాబట్టి మన కుటుంబంలో ఐక్యత కలిగి మనం ముందుకు కొనసాగినట్లయితే, ఐక్యతను దేవుని యొక్క ఆత్మ అనుగ్రహించు ఐక్యతను మన సంఘములో కానివ్వండి, మన సహవాసములో కానివ్వండి, మన కుటుంబాలలో కానీ ఐక్యత కలిగి నివసించడం అది మేలులకు కారణం, అది మనోహరమైన సంగతులకు కారణం. అది ఏమన్నాడో తెలుసా? అహరోను గడ్డము మీద పోయబడి అంగీల వరకు కారిన పరిమళ తైలము ఎలా వాసన వస్తుందో తెలుసా? మనం పర్ఫ్యూమ్ వాడితే, మనం డియో వాడితే, ఇదిగో చిన్నగా అలా వాడినదే మనము ఎంత సాయంకాలం వరకు మన దగ్గర ఒక మంచి సువాసన వెదజల్లుతుంటుందో చూసారా? ఇదిగో కానీ ఇదిగో అహరోను గడ్డము మీదగా కారినటువంటి, తల మీద పోయబడి గడ్డము మీదుగా పారిన పరిమళ తైలము ఇంకా ఎంత సువాసనలు వెదజల్లుతుందో మీరు ఆలోచించండి. మన జీవితంలో కూడా సువాసన భరితమైన జీవితాలు మనకి కావాలని మన దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. మన దేవుడు మనము కష్టాలలో, నష్టాలలో, ఇబ్బందులలో, ఇరుకులలో కూరిపోతు కూరుకొని పోతుంటే ఆయన ఆనందంగా ఉండలేడు. మనము భయంకరమైన శ్రమలలో వెళ్ళిపోతుంటే ఆయన ఆనందంగా ఉండలేడు. కాబట్టి మనము సంతోషంగా ఉండాలి, మనము మేలులతో నింపబడాలి, మనము శాశ్వత జీవము పొందుకొని ఆశీర్వాదదాయకముగా ఉండాలి అనంటే దేవుడు అంటున్నాడు, మన కుటుంబంలో, మన సహోదరుల మధ్య, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఏముండాలని ఆయన సెలవిస్తున్నాడు తెలుసా? ఇదిగో ఐక్యత కలిగి నివసించాలి. ఐక్యత కలిగిన కుటుంబం ఆశీర్వాదదాయకమైన కుటుంబం. ఐక్యత కలిగినటువంటి ఇదిగో ఓ సహోదరుల సహవాసం అది నిజంగా ఆశీర్వాదదాయకమైన సహవాసం ప్రియులారా. కాబట్టి ఐక్యత కలిగి నివసించడానికి ప్రయత్నపడదాం. దేవుని యొక్క మేలులు, దేవుని యొక్క దీవెనలు, శాశ్వత జీవాన్ని పొందుకొని అందరూ సుఖశాంతులతో ముందుకు కొనసాగాలని మీ అందరిని బట్టి ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలను బట్టి మనలందరినీ దీవించునుగాక. ఆమెన్.